Fire brand Posani Murali గారితో ఫైరింగ్ ఇంటర్వ్యూ కంటిన్యూ అవుతుంది. కృష్ణమురళి గారు, ఇక మరికొన్ని అంశాలు. ఇప్పుడు కూటమికి సంబంధించి మద్దతుగా చిరంజీవి మాట్లాడుతున్నారు, పిఠాపురంలో తమ్ముడి తరపున ప్రచారం కూడా చేస్తూ ఉంటున్నారు. దానిపై మీ కామెంట్ ఏంటి?
చేయొచ్చు, చిరంజీవి గారి బ్రదర్ కదా, చిరంజీవి గారికి సొంత తమ్ముడు, ఆయన ఎమ్మెల్యేగా నుంచున్నాడు. ఈయన వచ్చి ఆ ఊరూరు తిరిగి మా తమ్ముడిని గెలిపించండి అని తప్పేం లేదు. కాకపోతే ఒక ఒక్క ప్రశ్న ఉండిపోద్ది.
ఓకే.
ఆయన పాలకొల్లులో కానీ తిరుపతిలో కానీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను ప్రజారాజ్యం పెట్టాను, బ్రహ్మాండంగా మీకోసం వచ్చాను, నేను ఇన్ని చేస్తాను, మంచి పనులు చేస్తాను, అవి ఇవి ఇవి అనుకో చేస్తాను, దానికోసమే సినిమాలు కూడా వదులుకున్నాను, వదులుకొని మీ ముందుకు వచ్చాను, ప్రజలే నాకు కావాలి, అందుకే ప్రజారాజ్యం అని పేరు పెట్టుకున్నాను అన్న మనిషి ఎలక్షన్లో ఓడిపోయేసరికి ప్రజారాజ్యాన్ని అమ్మేసుకున్నాడు. కాంగ్రెస్లో పార్టీ చేరాడు. పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలని అమ్ముడు పోవడానికి ఇవి కోడి పిల్లలు కాదు పులి పిల్లలు అన్నవాడు చిరంజీవి గారు. అయితే ఆ పద్దెనిమిది మందిని బయటికి పంపించేశాడు, ఈయన కాంగ్రెస్ పంపించేశాడు. ఈయన కాంగ్రెస్ సభ్యుడైపోయాడు. కాంగ్రెస్లో ఇది ప్రజారాజ్యం పోయింది, ఆఫీస్ పోయింది, ప్రజారాజ్యం పార్టీని కూడా అమ్మేసుకోవడం జరిగింది.
విలీనం.
అమ్మేసుకుంటే కదా నీకు రాజ్యసభ వచ్చేది. తర్వాత సహాయ మంత్రి వచ్చాడు. ఆ తర్వాత వద్దు నాకు రాజకీయాలే వద్దు, ఇది మనకు సరిపడదు అనుకున్నారు. ఇప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్ళి పిఠాపురం వెళ్ళి ఆ జనం మధ్యకి వెళ్ళి నువ్వు మీ తమ్ముడు పక్కన పెట్టుకొని ఏమి చెప్పాలనుకున్నావు?
ఓకే.
ఇది మా pawan kalyan మీకు బాగా సేవ చేస్తాడు, మీకు మీకోసం ఏమైనా చేసి పెడతాడు, మంచివాడు, వాడు కోటేయండి.
ఓకే.
నువ్వెందుకు చేయలే?
ఓకే.
నువ్వు మంచివాడివిగా, మరి నువ్వు నువ్వు ఇలాగే అన్నావు కదా, ఇదే మాటలు ఆ పవన్ కళ్యాణ్కి అన్నావు, ఆ తర్వాత నాకు అన్నావు, అంతకుముందు అంతే తేడా. నువ్వు ఇక్కడ తిరిగావు, తిరుపతి వెళ్ళావు, అన్ని తిరిగావు. ఇలాగే ఇప్పుడు ఎట్ట ఎప్పుడు ఎట్టయితే నువ్వు పిఠాపురం వెళ్ళి మీ తమ్ముడు చెవి తెలుసుకున్నావు, అలా నువ్వు చేసావు కదా, చేసి నువ్వు పార్టీని మూసేసుకుని అమ్మేసుకున్నావు.
ఓకే.